హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కమ్మని మసాలా వడలు చూపిస్తున్నానండి. ఈ వడలను చేసుకోవడం చాలా ఈజీ. అలాగే పచ్చి కొబ్బరితో చేసే ఈ వడలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానీ, లేదంటే సాంబార్ పప్పు అన్నం ఉన్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయండి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంట్లో కొబ్బరి ఉంటే లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కొబ్బరి మొత్తం తీసుకున్నానండి. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైతే తురుముకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ బ్లాక్ పార్ట్ కూడా ఏం తీయలేదండి, మీరు కావాలంటే తీసేయండి. శుభ్రంగా కడుక్కున్న వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇలా కష్టంగా ఉంటే తురుముకొని గ్రైండ్ చేసుకున్నారనుకోండి, తొందరగా మెత్తగా అవుతుంది. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ పలుకులు అనేది ఉండకుండా. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వాటర్ మాత్రం అస్సలు వేయొద్దండి. వాటర్ వేయకుండానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, మధ్య మధ్యలో ఆపుకుంటూ. ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్నాక దాంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. పిల్లలకైతే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ చికెన్ మసాలా వేస్తున్నాను. మీరు మామూలు గరం మసాలా అయినా వేసుకోవచ్చు, లేదంటే మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక దీంట్లోకి ముందుగా రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నానండి. ఈ పిండి అనేది మనం బైండింగ్ కోసం వాడతాము, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఎక్కువ అవసరం పడదండి. జస్ట్ ఇది మనకు ఇలా వడలాగా చేసుకుంటే రావడానికి మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. నాకు ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల పిండి పట్టిందండి. ఒక కొబ్బరకు మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి పట్టిందనమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, వీటిని వడల్లాగా ఒత్తుకోవడం ఎలానో చూపిస్తాను. చెయ్యికి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసుకుంటే మనకు అంటుకోకుండా ఉంటుంది. శనగపిండి కదా, అంటుకోకుండా ఉంటుంది. ఇలా మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా వడలాగా ఒత్తుకోవాలి. పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి ఇలా సైడ్లు కొంచెం క్రాక్స్ లాగా వస్తాయి. వాటిని ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. మరీ లావుగా ఉండొద్దు, అలానే మరి సన్నగా ఉండొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక వాయికి సరిపోను చేసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్, చేయికి వాటర్ అద్దుకొని వడల్లాగా ఒత్తుకోవడమే. పచ్చి కొబ్బరి హెల్దీ కాబట్టి కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా నేను ఒక ఐదు రెడీ చేసి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు. మనకు వడలకి ఏ విధంగా మీడియంగా హీట్ చేస్తామో అలానే చేసుకోవాలి. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్కొక్కటిగా మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఐదు పట్టాయి కాబట్టి నేను ఐదు వేసుకున్నానండి. వేసిన వెంటనే అస్సలు గరిటె పెట్టొద్దండి, వాటంతట అవే ఇలా పొంగుతూ పైకి వస్తాయి. వచ్చాక రెండో వైపు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువ హీట్లో వేసామనుకోండి, పైన కలర్ వస్తుంది, లోపల అస్సలు ఉడకదు. అలా అని మరీ హై ఫ్లేమ్లో కాల్చుకున్నా సేమ్ అలానే ఉంటుంది.
అందుకని మీడియం హీట్లో ఉండాలి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవడమే. ఇలానే నెక్స్ట్ అన్నీ కూడా చేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి. పచ్చి కొబ్బరి అనేది హెల్తీ కాబట్టి మీకు స్వీట్లు కావాలన్నా మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి. స్వీట్స్, స్నాక్స్, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి పచ్చి కొబ్బరితో. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చెయ్యికి ఎక్కడ ఆయిల్ కూడా అంటుకోవటం లేదు. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.